ఇంట్లో ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ వాళ్లకు పెళ్లి చేసే విషయంలో నిజాలను దాచి పెళ్లి చేయడము అత్యంత హేయమైన చర్యగా మనం అనుకోవచ్చునండి. ఒక బిడ్డ ఒక భర్త నేడు వాళ్ళు ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో ఉండడానికి కారణం తన తండ్రి అయినటువంటి వ్యక్తి ఆమె మహిళకు పెళ్లి చేసి, ఒక వింత వ్యాధితో బాధపడుతున్న మహిళకు పెళ్లి చేసి వీళ్ళనైతే ఆగం చేసిండనేది వాస్తవంగా ఈ మొన్న బుధవారం జరిగిన సంఘటన చూసుకుంటే హృదయం కలిచివేస్తున్నదండి. ఆ మహిళ ఒక వింత వ్యాధితోటి ఏదైతే ఉన్నదో మైర్మేకోఫోబియా అనే ఒక వింత వ్యాధితోటి, ఈ వ్యాధి ఉండడం వల్ల దానికి ఏంటంటే చీమలు గుంపులుగా వచ్చి శరీరాన్ని తినేస్తూ నన్ను చంపేస్తాయనే ఒక వింత వ్యాధి అత ఆ మహిళ మనసులో నాటుకపోతుందట. ఇది వ్యాధి మరి ఏందో కానీ విచిత్రంగా ఉన్నది. చీమలు చూస్తే భయపడడం ఏంటో తెలియదు కానీ చీమలు నన్ను ఎట్లయినా చంపేస్తాయి అని ఒక భయము ఈ మైర్మేకోఫోబియా అనేది ఈ వింత వ్యాధి అటండి. అయితే మంచిర్యాల జిల్లాకు చెందిన చిందం శ్రీకాంత్, అతని భార్య అయినటువంటి మనీషా ఇరవై ఐదు సంవత్సరాల యువతి, అలాగే మూడేండ్ల పాప కూతురు పేరు అనిక. వీళ్ళు ఉద్యోగరీత్యా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో పరిధిలో ఉన్నటువంటి నవ్య కాలనీలో కొంతకాలంగా నివాసం ఉంటున్నారు. అయితే ఆమెకు ఏమైందో ఏమో ఉన్నట్టు ఈ తన తండ్రి ఈ వ్యాధిని నయం చేసినాక పెళ్లి చేస్తే బాగుండేది. కానీ అతను ఎటువంటి నిర్ణయం తీసుకోకుండానే పెళ్లి చేశాడు. ఆ వ్యాధి వింత వ్యాధి ఆమెకు ఉండడం వల్ల బుధవారం నాడు తన భర్త అయినటువంటి చిందం శ్రీకాంత్ డ్యూటీకి వెళ్ళగా ఇంట్లోనే ఫ్యానుకు చీరతో ఉరివేసుకొని మరణించడం అంటూ జరిగింది. ఆ పక్కనే ఒక లేఖను కూడా రాసి ఆ మహిళ ఆ విధంగా సూసైడ్ చేసుకోవడం అంటూ జరిగిందండి. అయితే దీనికి ఆ భర్త అయినటువంటి శ్రీకాంత్ ఇంటికి వచ్చి సాయంత్రం ఇంటికి వచ్చి చూడగా తలుపులు బిగించి ఉన్నాయి, బెడెం పెట్టి ఉన్నది. అయితే చుట్టుపక్కల స్థానికులను కూడా పిలిచి ఆ డోర్లను తీసే ప్రయత్నం చేయగా ఎట్టకేలకు డోర్లు అయితే ఓపెన్ కా కావడం అంటూ జరిగింది. లోపలికి వెళ్ళి చూడగా విగత జీవిగా ఈ మనీష ఫ్యానుకు వేలాడుతూ కనబడ్డది.
పక్కన చూడగా ఒక లేఖ అనేది రాయడం అంటూ జరిగింది. ఆ లేఖలో పేర్కొన్న విధానం ఎట్టిదంటే, ఈ చీమలు నన్ను ఎన్నటికున్నా చంపివేస్తాయి, చీమల వల్ల నేను బ్రతకలేను, నన్ను చీమలు చంపేసే ప్రయత్నం చేస్తున్నది చేస్తున్నాయి, నేను చీమల వల్ల నేను బాధ పడలేకపోతున్నాను, చీమలు ఎలాగైనా నన్ను చంపేసే ప్రయత్నం చేస్తున్నాయి అని ఆ ఆ లేఖలో పేర్కొంటూనే తిరుపతి హుండీలో అలాగే అన్నవరం హుండీలో ఒక వెయ్యి నూట పదహారు వేల పదహారు రూపాయలు మొక్కు చెల్లించండి. అలాగే ఎల్లమ్మ తల్లికి ఓడు బియ్యం కూడా మొక్కు చెల్లించండి. ఈ మూడు మొక్కులు ఉన్నాయి, ఇవి చెల్లించండి. అలాగే నా మన పాప అయినటువంటి అనికాను చాలా జాగ్రత్తగా చూసుకోండి. నన్ను దయచేసి క్షమించండి, నేను ఇక్కడ లే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నాను అని ఆ లేఖలో పేర్కొంటూ ఆమె ఆ సూసైడ్ నోటు రాయడం అంటూ జరిగింది. అయితే ఈ విషయం మీద చిందం శ్రీకాంత్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి దర్యాప్తు చేయడం అంటూ జరుగుతున్నదండి. ఇగో ఈ విధంగా చేయడము తల్లిదండ్రులు కాస్త ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. పెళ్లి చేసే టైంలో అది ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, ఏదైతే అదైంది ఏమో ఎన్నో తప్పులు చేసి పెళ్లి చేస్తున్నాము అనేది వాస్తవంగా ఇక్కడ ఒప్పుకోవద్దండి. ఏదైనా ఉంటే దాన్ని ముందుగానే చెప్పాలి, లేకుంటే అది ఏదైనా ఉంటే దానికి తగిన ట్రీట్మెంట్ కూడా మగవారైనా ఆడవారైనా ఖచ్చితంగా తీసుకొని ఆ తరువాత వివాహాన్ని చేసుకునే ప్రయత్నాలు చేయాలి. కానీ ఇలా అన్యాయంగా ఇటు బిడ్డను చేసుకున్న భర్తను అన్యాయంగా వదిలేసిపోవడం ఎంతవరకు కరెక్టు? ఆమెకున్న వ్యాధి అలాంటిది, ఆమెను కూడా ఏమనే వీలు లేదు. ఆమెకున్న ఆ మానసిక వ్యాధి అది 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 మెదట్లోకి వెళ్ళిపోయిందంటే దాన్ని ఏమి చేయలేము. అదే మైక్రోఫో మైర్మేకోఫోబియా, ఈ పేరు కూడా సరిగ్గా పలకస్తలేదు. ఇలాంటి వింత వ్యాధి ఉండడం వల్ల నేడు ఇలాంటి సంఘటన జరిగింది. తగు జాగ్రత్తలు తీసుకొని వివాహం చేయాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా. ఓకే, thank you అండి.